ద్రవిడ వేదంగా పేరు పొందిన తిరుక్కురల్ రచయిత తిరువళ్ళువారు ఒక మాట చెప్తాడు. పేదరికం లేకుండా జీవనం జీవితం సాగించినప్పటికీ ఆ జీవితం క్రూరమైన ప్రభుత్వం కింద ఉన్నట్లయితే ఆ పేదరికంలో పడే కష్టాలన్నీ కష్టాల కన్నా అధిక కష్టాలు కలిగిస్తుంది. పేదరికం లేకుండా జీవనం సాగించినప్పటికీ ఆ జీవితం క్రూరమైన ప్రభుత్వం కింద ఉన్నట్లయితే పేదరికంలో పడే కష్టాల కన్నా అష్ట కష్టాలను కలిగి కలిగిస్తుందని తిరుక్కురల్ అంటాడు. ఇక మనము బాపట్లలో టీడీపీ చేస్తున్న వికృత క్రీడను చూస్తుంటే నిజమా తిరుక్కురల్ మాట ఎంత నిజమో అన్నది. తిండి ఉన్నా లేకపోయినా ఆత్మగౌరవంతో ప్రజలు జీవించే పరిస్థితి లేకుండా కూటమి ప్రభుత్వం చేస్తున్న పాల్పడింది. అంటే గత దాదాపు నెల రోజు మరింత ఆ వికృతంగా ఉన్నదని చెప్పవచ్చు. భట్టిప్రోలు మండలం అద్దేపల్లి దళితవాడలో వైఎస్ఆర్ విగ్రహంపై పెట్రోల్ పోసి టీడీపీ గూండాలు నిప్పండించారు. అది టీడీపీ గూండాలు, కూటమి గూండాలు అందామా లేకపోతే చీకటి చీకటి శక్తులు అందామా, పోలీసులు తెలుస్తారు, ఏం తెలుస్తారో మనకు తెలుసు. జూన్ నాలుగు నుంచి కక్ష సాధింపు రాజకీయాలతో రాక్షసానందం టీడీపీ పొందుతోంది. హోందా రాజకీయాలు నిర్వహించేసి అంటే తన అసలు నైజాన్ని బయట పెట్టుకుంటున్నాయి కూటమి వికృత శ్రేష్టలు. గతంలో శ్రీరామ రామతీర్థంలో రాముడి విగ్రహాన్ని విచ్ఛిన్నం చేసిన శక్తులు, అలాగే అంతర్వేదిలో విగ్రహాన్ని రథాన్ని కాల్చివేసిన శక్తులు, అలాగే రాజమండ్రిలో అమ్మవారి విగ్రహం చేతిని చూలగొట్టిన శక్తులు, ఇవన్నీ చీకటి శక్తులతో పోలుస్తాను. అది ఏ పార్టీ వారా ఎవరు అని చీకటి శక్తులకు వారసులుగా ఇప్పుడు భట్టిప్రోలు మండలం అద్దేపల్లి దళితవాడలో వైఎస్ఆర్ విగ్రహంపై పెట్రోల్ పోసి నిప్పంటించిన గోండాలను చేర్చాల్సి ఉంటుంది. అయితే వైసీపీ ఉండి ప్రతిపక్ష పాత్రను నిర్వహించ అది తన ఎన్నికల్లో ఓటమి అనే సపోర్ట్ చేసి ఓట్లు వేసిన పార్టీ తరఫు నిలబడిన పల్నాడు ప్రజలు, ఇతర ప్రాంతాల ప్రజలు రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారమే అండగా టీడీపీ నేతలు కార్యకర్తలు పెట్టలేకపోతున్నారు. కార్యకర్తల పార్టీ సానుభూతి పరులే లక్ష్యంగా దాడులకు తెగబడుతున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు రక్తపు టేర్లు పారించడం మనకు తెలిసిందే. ఇప్పుడు అధికారం తోడవడంతో వారు విహారం చేస్తున్నారు. పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో టీడీపీ గూండాలు వైఎస్ఆర్ కార్యకర్తలను ఊరి నుంచి తరిమేశారు. చివరకు పోలీసులు కూడా టీడీపీ నేతలకి వంతపాడుతూ వెళ్లిపోమని ఒత్తిడి చేయడం, సో ఆ గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం వదిలి అజ్ఞాతవాసం చేస్తున్నారు. చెట్టుకొకరు పుట్టకొకరు భయంతో పారిపోయి తలదాచుకుంటున్నారు. ఇలా పిన్నెల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీకి చెందిన వందల కుటుంబాలు గంటివేతకు గురయ్యాయి. రాష్ట్రాన్ని వదిలేసి తెలంగాణకు వలస వెలిసి అక్కడ కొందరు ఇళ్లు అద్దెకి తీసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. ఇది ఏంటి మనకి ఏం గుర్తు చేస్తుందంటే, రజాకారుల ఉద్యమ సమయంలో తెలంగాణలో రజాకారులు విధ్వంసం చేసినప్పుడు ఆయన కుటుంబాలు కూడా ఆంధ్రప్రదేశ్కి తరలి వెళ్ళిపోయాయి. తెనాలి ప్రాంతంలో వాళ్ళు నివసించారు. అలాగే వేలాది మంది ప్రజలు వెళ్ళిపోయారు. అంటే రజాకారుల కాలం నాటి పరిస్థితులను మళ్ళీ కూటమి నాయకులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పరిచయం చేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు చూడలేదు, కని విని ఘోర పాతకాలు జరుగుతున్నాయి. అంటే ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు మూసుకుందా? కేంద్ర ప్రభుత్వము ఏం చేస్తోంది? అలాగే న్యాయ వ్యవస్థ సుమోటోగా యాక్షన్ తీసుకోదా? మనకి అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి ఇందులో. తెర వెనుక భాగవతాలు, తెర వెనుక నాటకాలు ఎన్ని జరుగుతాయి, మేనేజ్ మేనేజ్ అండ్ మ్యానిపులేషన్ ఏం జరుగుతుంది. ఎంపీటీసీగా ఉండవద్దని ఒక ఆయనకు హుకుం జారీ చేశారు. కట్టుబట్టలతో గ్రామం విడిచి వెళ్ళిపోవాల్సిందని చెప్పేశారు. ఇంకొక ఆయన మా ఇంటిని ధ్వంసం చేశారని ఒక మహిళ చెబుతుంది. ఆమె మైనారిటీ గ్రా మైనారిటీ చెందిన మహిళ. అలాగే ఆడపిల్లలను బూతులు తిడుతూ బట్టలు తగులబెట్టారు టీడీపీ వాళ్ళని ఇంకో మహిళ చెప్తుంది. గుంటూరు బషీరు పిన్నెల్లి. అంటే ఈ గ్రామాలను గ్రామాలను ఖాళీ చేస్తే ఏం ఏమి ఏమి సందేశం ఇస్తున్నది ఈ కూటమి నాయకులు, కేంద్ర ప్రభుత్వంలోని మోడీ గారి ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, చీఫ్ సెక్రటరీ కళ్ళు అలాగే ఉండదు కదా. అదే ఉండవల్లి వారు చెప్పినట్లు every day is not your day, every dog will have a day.